వ్యాప్తంగా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ అని హామీలు ఇచ్చారో ఆ హామీలు ఇచ్చి ఒక సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంలో నెరవేర్చని హామీలు నెరవేర్చాలని చెప్పి మా యొక్క అధినాయకుడు మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఉప్పెనలాగా ఉద్యమం ఈ రోజు బయటకు వచ్చిందంటే ఈ రోజు కదిరి నియోజకవర్గంలో అన్ని మండలాల నుండి మున్సిపల్ పరిధిలో నుండి వేలాదిగా జనాలు స్వచ్ఛందంగా తరలి వచ్చి చంద్రబాబు నాయుడుకు బుద్ధి చెప్పాలి, చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలు నెరవేర్చే విధంగా మీరందరూ కూడా ముందర ఉండండి, మేము ఉంటామని చెప్పి ఈరోజు వేలాది మంది ప్రజలు ఈరోజు మా వెంట వచ్చారంటే దీనికి నిదర్శనం కదిరిలో ఈరోజు వేలాదిగా వచ్చిన జనం చూసన్నా మీకు బుద్ధి రావాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఐదు కోట్ల మంది ప్రజలందరూ కూడా ఆకాంక్ష ఏదైతే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారికి పరిపాలన తెలియదు, అప్పు చేయడమే తెలుసు, ప్రజలకు ఇవ్వడమే తెలుసు, నాకు ముఖ్యమంత్రిగా ఉండే అనుభవంతో నేను సంపద సృష్టించి ఆయన ఇచ్చిన దానికంటే రెట్టింపులు ఇస్తానని చెప్పి ఆ రోజు ఈ రోజు మండలాల నుండి వచ్చిన కన్వీనర్లు, ఎంపీటీసీలు, సర్పంచులు, మాజీ సర్పంచులు, మాజీ కన్వీనర్లు, మాజీ సర్పంచులు, మున్సిపల్ కార్పొరేషన్ మున్సిపాలిటీలో ఉన్న కౌన్సిలర్లు, వైఎస్ఆర్ సిపి కుటుంబ సభ్యులందరూ కూడా ఈ రోజు వచ్చి దిగ్విజయం చేసినందుకు మీకు అందరూ పేరు పేరు నా కృతజ్ఞత తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలుసుకున్నాను. ఇప్పుడు వెన్నపూస రవీంద్రారెడ్డి గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. ఈ రోజు ఒక సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంలో మీరు ఏం హామీలు నెరవేర్చాలని చెప్పి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం. కేవలం సిలిండర్లు ఒకటి మాత్రమే ఇచ్చి అరకొరగా ఇచ్చి దాంట్లో కూడా డబ్బు పడనోళ్ళు ఎంతో మంది, లక్షలాది మంది ఉండారు. ఆ యొక్క హామీలు ఇచ్చి మేము నెరవేర్చామంటున్నారు. మరీ చెప్తున్నారు జూలై ఆగస్టులో సెప్టెంబర్లో అని చెప్పి నెలలు లెక్కిస్తున్నారు. అంటే మీకు ప్రజలు ఇచ్చిన, మీకు ముఖ్యమంత్రి చేసింది సంవత్సరాలు గడపడానికి, నెలలు మీరు లెక్కించుకోవడానికి అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతున్నాం. కాబట్టి ఈరోజు మేము ఒకటే తెలియజేస్తున్నాం, మీరు సంపద సృష్టించి ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేరుస్తామని చెప్పి ఈ రోజుకు మాట ఇచ్చి ఈ ఈ సర్టిఫికెట్లు భవిష్యత్తు గ్యారంటీ అని చెప్పి ప్రజలకు ఇచ్చి మీరు ఒక సంవత్సరం అయిపోయింది కాబట్టి ఈ సంవత్సరం వరకు ఎదురు చూసాం, హామీలు నెరవేరుస్తారని చూసాం. కానీ ఇంతవరకు నెరవేర్చిన పరిస్థితిలో ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా రోడ్డుకెక్కి ప్రజలు నిరసన తెలియజేసి ఇచ్చిన హామీలు నెరవేర్చాడని చెప్పి ఈ రోజు చెప్పడం జరిగింది. ఈ రోజు కదిరి నియోజకవర్గంలో మక్బూల్ గారు సమన్వయకర్త, ఆయన హజ్జుకు పోవడం జరిగింది. కాబట్టి ఆయన హజ్జుకు పోయాడు కాబట్టి ఈ రోజు ఈ రోజు ఇంతమంది కూడా మేమందరూ కూడా ఈ రోజు పాల్గొని ఈ యొక్క
మాజీ ముఖ్యమంత్రి వర్యులైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు కదిరి నియోజకవర్గ సమన్వయకర్త మక్బూల్ అన్న సారథ్యంలో వెన్నుపోటు దినోత్సవానికి వచ్చేసినటువంటి రాష్ట్ర జిల్లా నాయకులకు, అలాగే కదిరి వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ముఖ్యంగా సోదరులారా, ఏదైతే బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అని చెప్పేసి అధికారంలోకి వచ్చి సంవత్సరం రోజులు కావస్తా ఉందో, చంద్రబాబు నాయుడు అన్ని వర్గాల వారికి, విద్యార్థులకు, రైతులకు, మహిళలకు, ప్రతి ఒక్కరికి వెన్నుపోటు పొడవడం జరిగింది అతని అబద్ధాల వాగ్దానాల వల్ల. అటువంటి ముఖ్యమంత్రి ఏదైతే వెన్నుపోటు ఉందో ఆ వెన్నుపోటు అంటే పేరుకు పేటెంట్ హక్కులు పూర్తిగా చంద్రబాబు నాయుడుకు సొంతమైతాయని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ రోజు కూటమి ప్రభుత్వం యొక్క పాలన నిర్వహణ నిర్లక్ష్య ఏ విధంగా ఉందంటే ప్రతి ఒక్కరూ ఇంకొక నాలుగు సంవత్సరాలు ఈ ప్రభుత్వంతో ఎలా ఏగాల అనే పరిస్థితికి రాష్ట్ర ప్రజానికం ఏర్పడింది. ఈ రోజు కూటమి ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఫెయిల్ అయితే మాత్రం అట్టర్ ఫ్లాప్ అయిందని చెప్పేసి ఈ సందర్భంగా, ఎందుకు కదిరిలో మాత్రం అట్టర్ ఫ్లాప్ అయిందంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రియల్ ఎస్టేట్ రంగాన్ని పూర్తిగా నిర్వీర్యం చేయడం జరిగింది. ఈ రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి అనేక రంగాలు, అనేక కార్మికులు పనులు లేక పక్క జిల్లాలకి, పక్క రాష్ట్రాలకు వలస వెళ్లే ప్రయత్నం. అలాగే ఈ రియల్ ఎస్టేట్ రంగం వల్ల ఉన్నటువంటి అనేక దుకాణాలు వ్యాపారాలు జరక్క ఈ రోజు వ్యాపారాలు మూసుకొని షాపులకు బాడుగులు కట్టలేని పరిస్థితిలో ఈ రోజు ఈ కదిరి ప్రాంతంలో జరుగుతా ఉంది. ముఖ్యంగా నిన్న మొన్న కదిరి శాసనసభ్యుల కందికుంట వెంకట ప్రసాద్ గారు మాట్లాడుతూ జగన్ రెడ్డి లెవెన్ రెడ్డి అని చెప్పేసి హేళన చేయడం జరుగుతుంది. అలాగే మా జిల్లా అధ్యక్షురాలైనటువంటి ఉషమ్మ గురించి మాట్లాడడం జరుగుతుంది. ఎమ్మెల్యే గారికి ఒక విషయం తెలియజేస్తున్నా, మీరు మహిళలకు ఎంత మాత్రం గౌరవం ఇస్తారని చెప్పేసి గత మీరు అపోజిషన్ లో ఉన్నప్పుడు కదిరి ప్రాంత ప్రజలు అందరికీ తెలుసు. మీరు మహిళా ఉద్యోగులకు ఏ విధంగా గౌరవం ఇస్తారనేది మదనపల్లికి వెళితే, మదనపల్లికి వెళ్లి విచారించుకుంటే తెలుస్తుంది. ఎందుకంటే ఆ మహిళా ఉద్యోగస్తురాలు ఈ రోజు మదనపల్లిలో ఉద్యోగం చేస్తా ఉంది కాబట్టి. అదే విధంగా మీరు మహిళలకు ఏమాత్రం గౌరవం ఇస్తారనేది తెలియాలంటే మీ ఆజాత శత్రువు అజ్ఞాత మిత్రుడైనటువంటి రాజకీయ నాయకుడు కలిగితే తెలుస్తుంది. ఎందుకంటే ఆ ఆజాత శత్రువు అజ్ఞాత మిత్రుడు లేకపోతే మీరు ఈ రోజు ఎమ్మెల్యే కాలేని పరిస్థితి. అదే ఆజాత శత్రువు అజ్ఞాత మిత్రుడు సహాయ సహకారాలు లేకపోతే మున్సిపాలిటీ కైవసం చేసుకోలేని పరిస్థితి. అదే ఆజాత శత్రువు అజ్ఞాత మిత్రుడు సహాయ సహకారాలు లేకపోతే గాండ్లపెంట ఎంపీపీ కైవసం చేసుకోలేని పరిస్థితి. మీ బ్రాండ్ ఎక్కడుంది అని చెప్పేసి అడుగుతా ఉన్నా. మీరు చేసే ప్రతి మీ ప్రతి పనిలో ఆ పెద్ద మనిషి పేరు వినపడుతుంది తప్ప మీ బ్రాండ్ ఎక్కడా కనపడలే. మీ బ్రాండ్ అనేది చూపించుకోండి. మీరు గతంలో చెప్పడం జరిగింది కదిరిని సుస్యశ్యామలం చేస్తానని చెప్పేసి. ఈ రోజు రాష్ట్రంలో, కేంద్రంలో, కదిరిలో మీరే ఎమ్మెల్యేగా ఉన్నారు. రాష్ట్రంలో మీ ప్రభుత్వమే ఉంది, కదిరిలో మీ ప్రభుత్వమే ఉంది. మీరు మీ ప్రభుత్వం ద్వారా ఈ ఈ నియోజకవర్గాన్ని సుస్యశ్యామలం చేసి మీ అభివృద్ధి ద్వారా ప్రతిపక్షాల నోరు మూపేయండి. కానీ మీరు చెప్పే మాటలు, బెదిరించే మాటలతో ప్రతిపక్షాలని నోరు మూపేయాలంటే ఇది అయ్యే పని కాదని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. అదే విధంగా ఈ పక్కనే రిజిస్టర్ ఆఫీస్ ఉంది. ఒక రిజిస్ట్రేషన్ చేపించుకోవాలంటే రిజిస్ట్రేషన్ ఫీజు, స్టాంప్ డ్యూటీల ఫీజు ఇవన్నీ కాక పది నుంచి పదహైదు వేలు అదనంగా చెల్లించాలా? ఇది వాస్తవమా కాదా? ఈ ఈ పదివేలు పదహైదు వేలు ఎవరి జేబులోకి వెళ్తా ఉన్నాయి? ఎమ్మెల్యే గారు చెప్పాలా? కాబట్టి ఈ సందర్భంగా ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారికి ఒకటే తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే మీరు జగన్ రెడ్డి లెవెన్ రెడ్డి అన్నారో రాబో రోజుల్లో ఇదే లెవెన్ రెడ్డి ధర్మరాజుగా ఈ రాష్ట్రాన్ని పాలిస్తాడు. యమధర్మరాజు.
ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ ప్రోగ్రామ్ ని గ్రాండ్ సక్సెస్ చేస్తున్నందుకు ప్రతి ఒక్క వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యుల పేరు పేరున ధన్యవాదాలు.
ఈరోజు మా ప్రియతమ నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తలపెట్టిన ఈ వెన్నుపోటు దినాన్ని పురస్కరించుకొని రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా ఈరోజు ప్రభుత్వానికి నిరసన వ్యక్తం చేసే కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. కదిరి నియోజకవర్గంలో మక్బుల్ బారు మక్బుల్ బాషా ఈరోజు ఇన్ఛార్జిగా ఉన్నారు. ఆయన హజ్కు వెళ్ళారు. ఆయన లేని పరిస్థితుల్లో ఉన్న ముఖ్య నాయకులు శ్రీనివాస్ రెడ్డి గారు అయితేనేమి, చాంద్ బాషా గారు అయితేనేమి, లోకేశ్వర రెడ్డి గారు అయితేనేమి, ప్రణీత్ రెడ్డి, ఇంకా కన్వీనర్లు అందరూ కలిసి ఈ రోజు విజయవంతముగా నిరసన కార్యక్రమానికి హాజరైన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ రోజు ముఖ్యంగా ఒకటి ఆలోచన చేయండి. సంవత్సరం కాలం పూర్తయింది అంటే ఈ నాటితో రిజల్ట్స్ వచ్చి ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది వస్తుంది అనే సంకేతం ఈ రోజు వెలువడిన సందర్భంగా నేను చంద్రబాబు నాయుడు గారి మాటలను గుర్తు చేసే ప్రయత్నం చేస్తా. చంద్రబాబు నాయుడు గారు భవిష్యత్తు గ్యారంటీ బాబు షూరిటీ అనే ఒక పత్రాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉండే అన్ని గ్రామాల్లో అన్ని కుటుంబాలకు కూడా చేరవేయడం జరిగింది. ఇందులో ఆయన ముఖ్యంగా చెప్ చెప్పిన విషయాలు ఏంటంటే, జూన్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి నేను ఈ కార్యక్రమాన్ని అమలు చేస్తాను అని చెప్పి ఒక సంతకం పెట్టి ఈ బాండును ప్రతి ఇంటికి ఇచ్చి ఒక మోసపూరితమైన కుట్రకు తెరదీశాడు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇంత అవసరమా? నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయిన వ్యక్తి ఇటువంటి కార్డు, మోసపూరితమైన కార్డు ఇచ్చి మీరు మోసం చేసే ప్రక్రియను చేశారంటే, దీని ద్వారా మీరు ఎన్నికల్లో విజయం సాధించారంటే ఇంతకంటే అవమానం లేదు, సిగ్గుచేటు, తల వంచుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్నాను, చెప్తున్నాను. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మీరు ఇచ్చిన హామీలు గతంలో ఉండేటివి కూడా మీకు ఈరోజు గుర్తు చేస్తున్నాను. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో రుణ ఉపశమన శమన అర్హత పత్రము అని చెప్పి ప్రజలకందరికీ కూడా ఈ పత్రం ఇవ్వడం జరిగింది. ఈ పత్రంలో సారాంశం ఏదంటే, నాలుగు ఐదు విడతల రుణమాఫీని నేను చేస్తాను అని చెప్పి ఈ పత్రం కూడా ఇవ్వడం జరిగింది. అంటే దీని అర్థం ఏంది?
నీవు అందరికీ కాగితాలు ఇస్తావు, అందరికీ బాండ్లు ఇస్తావు, అందరి దగ్గర ఓట్లు వేయించుకునే దానికి ప్రయత్నం చేస్తావు. అయిపోయిన తర్వాత నీ నిజ స్వరూపం బయటకు వచ్చే పరిస్థితులు ఈరోజు ఉన్నాయి. ఇదే నీ నైజాం. అందుకే అందుకే మా నాయకుడు వెన్నుపోటు దినంగా చెప్పాడు. మేమేం వెన్నుపోటు నువ్వు ఏదో మీ మామను పొడిచినామని చెప్పి మేము అనడంలే, మీ సడుగుళ్లకు వెన్నుపోటు పొడిచినామని చెప్పి మేము అనడంలే, నీ బామర్దులకు వెన్నుపోటు పొడిచినామని చెప్పి మేము అనడంలే, మీ వదిన రాజంపేట పార్లమెంటుకు పోటీ చేస్తే రెండు వేల పద్నాలుగులో వెన్నుపోటు పొడిచినామని చెప్పి మేము అనడంలే. మేము ఈ రాష్ట్రంలో ఉన్న ఐదు కోట్ల మంది ప్రజలకు వెన్నుపోటు పొడిచిన దినం ఇదే. ఎందుకంటే ఈ రోజే వర్డిక్ట్ వచ్చింది కాబట్టి, నీకు ప్రజలు అధికారం ఇచ్చారు కాబట్టి, నిన్ను ముఖ్యమంత్రి చేయాలని చెప్పి కూడా భావించారు కాబట్టి ఈ రోజే వెన్నుపోటు దినంగా ఈ రోజు మేము తీసుకోవడం జరుగుతా ఉంది. నేను అడుగుతున్నాను, ముఖ్యంగా మీరిచ్చిన సూపర్ సిక్స్ హామీలు ఈ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరికీ తెలుసు, ట్రోల్ అవుతా ఉన్నాయి. నిన్ను ఎండార్స్ చేసిన పవన్ కళ్యాణ్ గారు ఈ రోజు మౌనంగా ఉన్నారంటే ఆయనకు సమాధానం చెప్పాల్సిన బాధ్యత పవన్ కళ్యాణ్ ఉంది. సంవత్సరం అయిపోయింది. సూపర్ సిక్స్ అనేది నేను అమలు జరుపుతాను, ఆడపిల్లలకు డబ్బులు ఇస్తాను, విద్యార్థులకు డబ్బులు ఇస్తాను, నిరుద్యోగులకు డబ్బులు ఇస్తాను, ఇవన్నీ చెప్పడం కాకుండా ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి నాలుగు లక్షల ఉద్యోగాలు ఉఫ్ అని గాలికి ఊదేసినావంటే ఈ రోజు నీ నిజ స్వరూపం బయటకు వస్తుంది. అలాగే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న మంచి కార్యక్రమాలు ఏవైతే రేషన్ బియ్యం ఇంటింటికి తీసుకుపోవాలని అనుకున్నాడో, ఏవైతే మిగతా కార్యక్రమాలు ప్రజలకు చేరువుగా పెట్టాలని వాలంటీర్ వ్యవస్థ పెట్టుకున్నాడో, లేకుండా పోతే సచివాలయ వ్యవస్థను బలోపేతం చేశాడు, ఇవన్నీ కూడా నిర్వీర్యం చేశావు. ఇప్పటికి కూడా నీవు గుర్తు చేసుకోవడంలే. ముందస్తు ఋతుపవనాలు ఉన్నాయని చెప్పి సంకేతం నీలాంటి విజనరీకి ఉంటి ఉండి తీరుతుంది. అయినా ఈ రోజు ఈ ప్రాంతం కరువు ప్రాంతం, చెనిక్కాయ ప్రధాన పంట అయితే ఇంతవరకు విత్తన సరఫరాను ఇంతవరకు బాధ్యతగా తీసుకోకపోవడంతో ఆ ఋతుపవనాలు కూడా వెనక్కిపోయే పరిస్థితులు వచ్చినాయి. ఆలస్యం చేశారు. ఇప్పటికే విత్తనాలు సరఫరా చేయాలా, చేయకుండా ఆపినారు. అంటే ఈ ప్రభుత్వం రైతుల పైన ఎలాంటి ప్రేమ చూపిస్తుందో ఒక్కసారి ఆలోచన చేయమని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. ఒక నయవంచకుడు పరిపాలన, పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా బడ్జెట్ ప్రవేశపెట్టిన వ్యక్తివి, ఇది పదహైదవ సంవత్సరము. ఇప్పటి వరకు కూడా నువ్వు ఇచ్చిన హామీలు నెరవేర్చలేదంటే ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అభివృద్ధిని అంతా నువ్వు నీ స్వార్థం కోసం, నీ పేరు ప్రతిష్టల కోసం అమరావతికి కేంద్రీకరించి అక్కడ వేల కోట్లతో టెండర్లు పిలిపించి అక్కడ లబ్ధి పొందే ప్రయత్నం చేస్తున్నావు తప్పనిచ్చి ఇంకొకటి కాదు. ఇక్కడ అభివృద్ధి అనేది ఎక్కడా జరగడం లేదు, సంక్షేమ పథకాలు కూడా రావడం లేదు. ఇవి పురస్కరించుకునే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు ఈ దినాన్ని పాటించాలని చెప్పి నిర్ణయం చేయడం ఇది గొప్ప సందేశంగా ఈ రాష్ట్ర ప్రజలకు ఆయన ఇవ్వడం జరిగింది అని చెప్పి కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ, చాలా పెద్ద ఎత్తున వచ్చిన కార్యకర్తలకు ధన్యవాదాలు తెలుపుకుంటూ జై జగన్, జై జగన్.